తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. మరి ఈరోజు మన Telangana samajam తెలుగు దినపత్రిక సెకండ్ యానివర్సరీ 2 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. నిత్యం ప్రజల సమస్యలు, రాజకీయ విశేషాలు ప్రజలకి చేరవేస్తూ మరి ప్రజల్లో ఎంతో పేరు ప్రతిష్టలు పొందినటువంటి మన Telangana samajam దినపత్రికని ఇదే విధంగా ప్రజలందరూ ఆదరించి మరి ఉన్నటువంటి న్యూస్ పేపర్ని ఇంకా ప్రజలకి చేరవేస్తూ, అప్డేట్ చేస్తూ, షేర్ చేస్తూ మంచి మంచి విశేషాలను కూడా మరి మీరు సెండ్ చేసి మీ యొక్క వార్తా విశేషాలను Telangana samajam దినపత్రికలకి చేరవేయాలని, Telangana samajam దినపత్రికని ఇదే విధంగా ప్రజలందరూ ఆదరిస్తూ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. సో మనతో పాటు మరి ఇక్కడ మన మీ రమేష్, Telangana samajam దినపత్రిక చీఫ్ ఎడిటర్, కర్త కర్మ క్రియ అన్న రమేష్ అన్న ఉన్నాడు. సో ప్రజల కోసం ప్రతి సమస్యలను మరి ఆ ప్రభుత్వాల దృష్టికి కూడా తీసుకెళ్తూ నిత్యం ఆ సమస్యలను పరిష్కరించే విధంగా కూడా నిత్యం పోరాడుతూనే ఉంటాడు. ఇదే విధంగా మరి భగవంతుడు తనకి ఆశీస్సులు అందించి ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పేసి కోరుకున్నాం. అక్షర సత్యాలతో ప్రజా పక్షాన నిలిచి ప్రజల మనస్సు గెలుచుకొని అందరికీ దిక్సూచిగా నిలిచిన Telangana samajam దినపత్రిక సిబ్బంది పాఠకులకు రెండవ సంవత్సర శుభాకాంక్షలు. ఖచ్చితంగా మరి తన టీంలో పనిచేసేటటువంటి టీం మెంబర్స్ కూడా Telangana samajam దినపత్రిక తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Telangana samajam తెలుగు దినపత్రికకు రెండవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి శ్రీ కాసాని వీరేష్ ముదిరాజ్, బాలముకుందం ముదిరాజ్ సీనియర్ న్యాయవాది, ముకుంద నాగేశ్వర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వికారాబాద్ జిల్లా TJC chairman, Jyotsna Nageshwar contested ZPTC Parigi, Saduvu Mallesh Mudiraj Ameenpur municipality మాజీ కౌన్సిలర్ పటాన్చెరు నియోజకవర్గం, Sivakrishna Sangani 123 division BJYM president, Saduvu Shivashankar Mudiraj Ameenpur municipality Patancheru నియోజకవర్గం యువ నాయకులు, సుగ్రీవుడు ముదిరాజ్, ముదిరాజ్ జర్నలిస్ట్ సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు, మీ టప్పా కుమార్ ముదిరాజ్ తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, మంచాన్పల్లి శ్రీనివాస్ ఉపాధ్యాయులు అంబేద్కర్ జాతీయ అవార్డు గ్రహీత, పర్షమోని బాబు పరిగి నియోజకవర్గ బీసీ యువత అధ్యక్షులు, దోమా శ్రీశైలం పరిగి మండల బీసీ యువత అధ్యక్షులు, ఎండి ఎజాజ్ పరిగి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు, పిట్ల రాజు ముదిరాజ్ శ్రీ మహానంది పురస్కార అవార్డు గ్రహీత, నారబోయిన శ్రీనివాస్ ముదిరాజ్ సంగారెడ్డి జిల్లా Congress party and MNR Yuvasena senior నాయకులు, తోడేటి సత్యం ముదిరాజ్ గల్ఫ్ ముదిరాజ్ సంఘం ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్, మిట్టా పరమేశ్వర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. జి శ్రీనివాస్ రెడ్డి, బీజేపీ పరిగి మండల మాజీ అధ్యక్షులు. నర్కుట్ల వెంకటేష్, పద్మావతి టైల్స్, బోయిన్పల్లి. గౌరారపు సురేష్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు. కన్నబోయిన ధనరాజ్ ముదిరాజ్, కొల్చారం మండల గ్రామ అప్పాజిపల్లి ముదిరాజ్ సంఘం అధ్యక్షులు. టి శ్రీశైలం, మెలమోనుగూడ పరిగి టిఆర్ఎస్ నాయకులు. జర్పుల శ్రీనివాస్ పవార్, పరిగి మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్, వికారాబాద్ జిల్లా. నల్లగాని రమేష్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు. Vema Reddy, Telangana TNGO state general secretary. C Madhavareddy, Shri Mallikarjuna earth movers, Parigi. Gudivada Satyanarayana, Vajedu మండలం టీడీపీ సీనియర్ నాయకులు. పూనెం రాంబాబు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు. గుల్లా మల్లేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, 8వ ward incharge, Parigi municipal. Gaurarapu Sarvesh, youth Congress మండల అధ్యక్షులు. వీరందరి తరఫున Telangana samajam తెలుగు దినపత్రికకు రెండో వార్షికోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు.